ఇతను తాగుడు, జోదము, డ్రగ్స్ అన్ని వ్యసనాలకి బానిసైపోతే మీరు ప్రేయర్ చేస్తారు, ప్రభువు క్షమిస్తాడు. ఇతను దొంగతనం చేస్తే మీరు ప్రేయర్ చేస్తారు, ప్రభు క్షమిస్తాడు. ఆఖరికి ఇతను ఒక ఆడపిల్లని అత్యాచారం చేసి హత్య చేసినా కూడా మీరు ప్రేయర్ చేస్తారు, ప్రభు క్షమిస్తాడు.
ఈ కర్రిగాడు చెప్పినట్టుగా బైబిల్లో దేవుడు నువ్వు వ్యభిచారం చేయి, దొంగతనం చేయి, రేప్ చేయి, నువ్వు పాపాలు చేసుకుంటా ఉండు, నీ పాపాలు నేను క్షమిస్తా ఉంటాను అని బైబిల్లో దేవుడు ఎక్కడా కూడా చెప్పలేదు, రాయించలేదు. బైబిల్ ప్రకారంగా ఒక మనిషి నేను పాపిని అనేటువంటి సత్యాన్ని తెలుసుకుని నా పాపాలకి పాప పరిహారం చేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే అనేటువంటి విషయాన్ని గ్రహించి తెలుసుకుని తన పాపాలన్నీ ఒప్పుకుని విడిచిపెట్టేసి అదే పాపాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తే ఆడు బురదలో దొల్లే పందితో సమానమని, కుక్క వాంతి చేసుకుని ఆ వాంతిని ఎలాగైతే తింటాదో కుక్క వాంతి తిన్నవాడితో సమానమని, ఆడొక వేషధారి అని బైబిల్లో రాయబడ్డది. వేషధారులైనటువంటి మీకు కఠినమైనటువంటి శిక్ష ఉంటుందని, మీకు నరకం తప్పదని, వేషధారులైన మీరు మారుమనసు పొందాలని వేషధారుల గురించి దేవుడు ఎన్నోసార్లు హెచ్చరిస్తా, గద్దిస్తా అనేక విధాలుగా వేషధారుల గురించి దేవుడు బైబిల్లో చెప్పారు. నిజాయితీ గల క్రైస్తుడు లేకపోతే యేసుక్రీస్తు నా సొంత రక్షకుడు అని యేసుక్రీస్తుని నమ్మి విశ్వసించి తన పాపాల నిమిత్తమై పశ్చాత్తాపడి తన పాపాలన్నీ ఒప్పుకుని విడిచిపెట్టేసి మళ్ళీ అలాంటి పాపం తన జీవితంలో జరగకుండా జాగ్రత్త పడతా దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉండి తన జీవితకాలం అంతా కూడా తన జీవితాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా కాపాడుకుంటా బ్రతుకుతాడో వాడి పాపాలు క్షమించబడతాయి, వాడే పరలోకం వెళ్తాడు. ఎవడు నిజాయితీగా పాపం ఒప్పుకుని విడిచిపెట్టేసి పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నాడో, ఎవడు వేషధారులేక నటిస్తున్నాడో దేవుడికి తెలీదా? ఎవడ పాపాలు క్షమించాలో ఎవరిని శిక్షించాలో దేవుడికి తెలీదా? అంతేకాదు, ఈ మధ్యలో కొంతమంది దేవుని సేవకులమని చెప్పుకుంటూ బహిరంగంగా బైబిల్లో ఉన్నటువంటి నీతి మాటలు చెప్తా రహస్యంగా రహస్య పాపాలు చేస్తున్నారు. అలాంటి బోధకులైనటువంటి మీకు కఠినమైనటువంటి తీర్పు ఉంది అని బైబిల్లో రాయబడ్డది. యేసుక్రీస్తుని నమ్మకుండా పాపం చేసేవాడి కంటే యేసుక్రీస్తుని నమ్మి పాపం చేసేవాడికి అతి భయంకరమైనటువంటి తీర్పు, కఠినమైనటువంటి శిక్ష ఉంటుంది అని దేవుడు బైబిల్లో రాయించాడు. ఇలాంటి విషయాలు ఈ కర్రిగాడికి ఆడి జీవితంలో అర్థం కావు. కానీ అరే కర్రీ, నీ గ్రంథాల గురించి నేను అడుగుతున్నాను, సమాధానం చెప్పరా. నీ గ్రంథాల్లో దేవుళ్ళని చెప్పుకున్న వాళ్ళందరూ అతి భయంకరమైనటువంటి పాపాలు చేశారని, పాపకార్యాలు చేశారని, రేపులు చేశారని, వ్యభిచారాలు చేశారని, కామంతో కామ కోరికలతో స్త్రీలు వెంట పడి ఆ స్త్రీ జీవితాలనే నాశనం చేశారు అని రాయబడ్డారు. అంతేకాదు, మీ దేవుళ్ళే రాక్షసులకు వరాలిచ్చి దుష్టులుగా దుర్మార్గులుగా తయారు చేశారు అని రాయబడ్డారు. ఇలాంటి